మన ప్రపంచంలో ఉన్న పురుగులన్నీ ఒక్కసారిగా మాయమైపోతే ఎలా ఉంటుంది? స్టార్టింగ్లో అంతా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనల్ని ఎప్పుడూ విసిగించే దోమలు ఉండవు, ఈగలు ఉండవు. అండ్ ఆల్సో చిన్న చిన్న పురుగులు అనేవి కూడా మన ప్రపంచంలో అయితే ఉండవు. పిక్నిక్స్ అండ్ పార్క్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అవి ఎన్నో రోజులు ఉండవు. రోజులు గడిచే కొద్దీ దారుణాలు జరగడం స్టార్ట్ అవుతాయి. ఫ్లవర్స్ అనేవి బీస్ అండ్ బటర్ఫ్లైస్ యొక్క హెల్ప్తోనే ఫ్రూట్ ఫ్రూట్స్ని సీడ్స్ని గ్రో చేయగలవు. సో పురుగులు లేకపోతే మొక్కలు అలాగే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. పక్షులు చిన్న చిన్న పురుగులను తిని బతుకుతాయి. సో పురుగులు లేకపోతే పక్షులు ఒక్కొక్కటిగా కనిపించకుండా పోతాయి. ప్లాంట్స్ అలాగే చనిపోయిన యొక్క జంతువుల యొక్క డెడ్ బాడీలు కుప్పలు కుప్పలుగా పెరగడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే పురుగులు అనేవి చనిపోయిన వాటి యొక్క డెడ్ బాడీస్ని భూమిలో డీకంపోజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో అటువంటి పురుగులు లేకపోతే జంతువుల యొక్క డెడ్ బాడీస్ అనేవి కుప్పలు కుప్పలుగా పెరుగుతాయి. లైఫ్ చాలా చాలా కష్టంగా మారుతుంది. ఫుడ్ కోసం చాలా మంది స్ట్రగుల్ అవుతారు. పురుగులు అనేవి చిన్నవిగా ఉండొచ్చు, కానీ అవి కూడా మన నేచర్లో ఒక పార్టే. సో అవి మన నేచర్లో లేకపోతే మన నేచర్ యొక్క బ్యాలెన్స్ దెబ్బతింటుంది.